బెహరా భాస్కరరావు గారు, అలాగే మన సమన్వయకర్త ఆనంద్ కుమార్ గారి సతీమణి, సారీ, చెల్లెలు, సారీ, అక్క రమణ కుమారి గారు విచ్చేసి ఉన్నారు.
చైర్ పట్టుకోండి.
జై జై భీమ్! జై జై భీమ్! జై జై భీమ్! జై జై భీమ్!
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జై!
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జై!
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జై! జై భీమ్! జై భీమ్! అందరూ గట్టిగా చెప్పాలి. జై భీమ్! జై భీమ్!
వెనక్కి రండి.
మా గురువు గారు బెహరా భాస్కర్ గారు, మేడం ఆనంద్ కుమార్ గారి సిస్టర్ గారికి ధన్యవాదాలు తెలిపేస్తూ, మా అదృష్టం ఈ రోజు అంబేద్కర్ జయంతి రావడం మా అదృష్టం అమ్మా. మీరు చిన్న సందేశం ఇస్తారని కోరుతూ మా గురువు గారు బెహరా భాస్కర్ గారు మనం కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో ఈ కాలనీ వాసులు, కాలనీ పెద్దలు కూడా అందరూ పేరు పేరున మమ్మల్ని పిలిచి అంబేద్కర్ గారికి పుష్పమాల గుర్తు చేసే అవకాశం కల్పించినందుకు కాలనీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి 133 జయంతి సందర్భంగా ఆయన జీవన కాలంలో ఈ దేశం బాగుండాలి, ఈ దేశం ప్రపంచవ్యాప్తాల్లో ఒక గౌరవమైన దేశంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆయన ఆలోచన చేసి, ఆలోచనని అమలు చేస్తూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించి, ఆ రాజ్యాంగాన్నే ఈ రోజు వరకు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రతి నాయకుడు కూడా ఆదర్శంగా తీసుకొని నడిపిస్తున్నారు అని అంటే అంబేద్కర్ జీవన శైలిలో ఉన్న గొప్పతనం, ఆయన రాసిన గ్రంథంలో ఉన్న గొప్పతనం అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గమనించక తప్పదు. అటువంటి గొప్ప వ్యక్తి ఆశయాల్ని నిరంతరం ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతని పరిపాలన సాగిస్తూ అతనికి గుర్తుగా ఏ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఒక గొప్ప విగ్రహాన్ని విజయవాడలో అతిపెద్ద విగ్రహాన్ని నిర్మించారు అన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం అంబేద్కర్ తాలూకా ఆశయాలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందుకే ఆయన తాలూకా విగ్రహాన్ని నిర్మించడంలో అంత క్రియాశీల పాత్ర పోషించి ఈ రాష్ట్రానికి ఆయన కానుక అందించారు.
అటుపక్క వెళ్ళండి.
ఆయన బలపరిచిన వ్యక్తిగా ఈ రోజు ఆడారి ఆనంద్ కుమార్ గారు అంబేద్కర్ తాలూకా ముద్దు బిడ్డ అయిన జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆశయాలతో పోటీ చేస్తున్న ఆడారి ఆనంద్ కుమార్ గారిని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
జై
జై జై భీమ్.
మా ప్రెసిడెంట్ శంకర్రావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం. అలాగే పెద్దలకి మర్చిపోయింటే చూద్దాం సార్. మా చాలా మంది ఈ యొక్క ఇచ్చిన అంబేద్కర్ వరం వాళ్ళు చాలా మంది డెవలప్మెంట్ ఉన్నారు. నరసింహమూర్తి గారు ఏంటి, కొండబాబు గారు ఏంటి, రాజు గారు ఏంటి, హరిబాబు గారు ఏంటి, మా అప్పన్న గారు ఏంటి, తిరునాథ్ గారు, నా తమ్ముడు సతీష్ ఏంటి, అలాగే ఆనంద గారు ఏంటి, మా కనకరాజు గారు ఏంటి, ఇంకా కాలనీ చాలా మంది దానిలో. అది కాకపోతే ఇది మా వరం అమ్మ, మాకు వచ్చి మీరు సార్ సెలబ్రేషన్ చేయడం మా గొప్ప. తప్పులను చేసిన మన్నించి చిన్న పొరపాటు జరిగి ఉంటుంది, పొరపాటు మన మీద కోరుతూ అదే చిన్న పొరపాటు సార్. గురుగారు మనకి ఈ విషయంలో నువ్వు రావాల్సి అమ్మగారు వచ్చారు, ఆనంద్ గారు సిస్టర్ గారు మన గ్రామానికి చాలా మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారమ్మా. అమ్మవారి లక్షణ గుడికి డెవలప్మెంట్ ఒకటి, మా కురవాళ్ళ యూత్కి జిమ్ ఒకటి, అలాగే మన గ్రౌండ్లో స్టేడియం, ఇండోర్ అవుట్డోర్ స్టేడియం ఒకటి, ఇవి ఇవ్వడం మన వరం. రాజ్యాంగ నిర్మాత మనకి ఎంతైతే గొప్ప, మా ఆనంద్ గారు గారు భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ రావడం గొప్ప అదృష్టం. అందులో ఈ రోజు మేము చెప్పడం కూడా గొప్ప కార్యక్రమం. కాకపోతే మా అన్నగారు మాట్లాడతారు, ఇదేం తప్పు చేస్తుంటే బహుమతిగా కోరుతాం.
శ్రీ తోటపాలమాంబ అమ్మవారి సేవా సంఘం ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు బెహరా భాస్కర్ గారికి మరి ఆడారి ఆనందరావు గారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. వారు వచ్చి అంబేద్కర్ గారికి, బాబు జగజీవన్ రావు గారికి పూలమాల వేశారు. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. అలాగే మరి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయంలో దీన్ని పూర్తి చేసి ఈ రాజ్యాంగాన్ని మనకి ఈ రోజు అందించారంటే ఈ రాజ్యాంగం అమల్లో కూడా మనందరం కూడా అందులోనే మనం ఉన్నాము. ఈ రాజ్యాంగం అమలు జరగడానికి కూడా మనందరం కూడా బాధ్యతగా ఉంది. మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందు రావాలని మనం కోరుకుంటున్నాం.
జై భీమ్. చిన్న మనమయ్య అంటే పూర్తిగా మా గురువు గారు ఆజ్ఞాపించారు నాకు, మా శంకరన్న గారికి, మాకు గ్రామానికి మంచి పథకాలు, మంచి పనిచేసే వ్యక్తి, విశాఖ చైర్మన్, మన పశ్చిమ ఇన్ఛార్జి, సమన్వయకర్త, ఇప్పుడు కంటెస్టెంట్. మనకి ఈ అవకాశం రావడం గొప్ప. ప్రతి ఒక్కరు కూడా వైసీపీకి ఓటేసి 2 ఓట్లు, ఎంపీకి ఎమ్మెల్యే కూడా ఓటేసి మద్దతు ప్రకటిస్తూ పూర్తిగా గ్రామం నుంచి పూర్తిగా మా శంకర గారు, పల్లి శంకర ఆధ్వర్యంలో మా గురువు గారు ఆజ్ఞాపించారు, మేము చేస్తున్నాం. ఇలాగే ఈ 3 పనులు కూడా మీకు కంపల్సరీ పాస్ చేసి మనకి ఇస్తారు. ఇది గిఫ్ట్ మనకి మా పల్లి శంకర్రావు గారికి. Thank you అమ్మా, thank you, thank you. జై జై భీమ్, జై భీమ్.